రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ఇరవయవ అధ్యాయము పదకొండవ వచనము. వారికి నా కట్టడలను నియమించి నా విధులను వారికి తెలియజేసి తిని, ఎవడైనా వాటిని అనుసరించిన ఎడల వాటిని బట్టి బ్రతుకును. హల్లెలూయా. మరి దేవుని యొక్క వాక్యము మరి మన పాదములకు దీపమై ఉన్నది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు కదండి. అయితే ఇక్కడ దేవుడు మరొక విషయం మనకి తెలియజేస్తున్నాడు. మనం బ్రతకాలి అని అంటే, మనము సజీవులుగా ఉండాలి అని మరి మనము గనక అనుకున్నట్లయితే మనము చేయవలసినటువంటి పనులు ఏమిటి అని అంటే, దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలు లేదా దేవుడు మనకిచ్చినటువంటి కట్టడలు, ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అనుసరించేటువంటి వారముగా ఉండాలి. దేవుడు మన కొరకు ఆయన కొన్ని ఆజ్ఞలు ఇచ్చినారు. ఏవి మనం చేయాలి, ఏవి చేయకూడదు. కొన్ని కట్టడలను ఆయన నియమించున్నారు, ఎప్పుడు ఎలా ఉండాలి, ఎక్కడ ఏం చేయాలి అని. మరి వీటిని మనము అనుసరించేటువంటి వారముగా ఉంటే, వాటిని మనము పాటించేటువంటి వారముగా గనక ఉంటే మనము ఎల్లప్పుడూ కూడా నిత్య జీవం కలిగినటువంటి వారముగా ఉంటారు. అవి మనల్ని జీవంలోనికి నడిపిస్తాయని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి నిజమే కదా, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు ఎంతో గొప్ప ఆజ్ఞలు. మరి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ హృదయంతో నీ దేవుడైన యెహోవాను సన్నుతించుము లేదా ఆరాధించుము. ఇదే మొట్టమొదటి ప్రధానమైనటువంటి ఆజ్ఞగా. మరి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని రెండో ఆజ్ఞగా, ప్రధానమైనటువంటి ఆజ్ఞలుగా ఈ ఆజ్ఞలే దేవుడిచ్చాడు. మరి మనము దేవుణ్ణి ప్రేమించకుండా, మనము వాక్యాన్ని ప్రేమించకుండా ఉంటే మరి ఎలాగ మనం నిత్యరాజ్యం సంపాదించుకుంటాం, ఎలా మనం బ్రతకగలుగుతాము అనేటువంటి విషయము మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం పొరుగు వాడిని ప్రేమించకపోతే, కష్టాల్లో ఉన్నవాడిని ఆదుకొనకపోతే మరి దేవుడు మనల్ని ఎలా ఆదుకుంటాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఏ ఆజ్ఞ ఇచ్చినప్పటికీ కూడాను దాని వెనకాల బలమైనటువంటి కారణము, బలమైనటువంటి ఆశీర్వాదము కూడా ఉంటుంది. కాబట్టి మనము ఆ యొక్క ఆజ్ఞలను పాటించేటువంటి వారముగా, ఆ యొక్క ఆజ్ఞలు వెంబడి మరి నడిచేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. వాటిని తృణీకరించేటువంటి వారముగా మనం ఏమాత్రము కూడా ఉండకూడదు. ఎందుకనంటే మరి దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడంటే అది ఖచ్చితంగా ఖండితంగా చేయవలసింది అని అర్థం. మరి అది చేయుట ద్వారానే మనం ఏం చేస్తామంటే మరి దాని నుండి వచ్చేటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. కాబట్టి దేవుడు ఎన్ని ఆజ్ఞలు అయితే మనకి ఇచ్చున్నారో ఆ యొక్క ఆజ్ఞలు మనం పాటించేటువంటి వారము ఉందాం. ఆయన ఇచ్చేటువంటి చిర నిత్య జీవం ఏదైతే ఉందో చిరజీవమును మనము సంపాదించుకునేటువంటి వారము ఉందాం. ఈ లోకంలో మరి వంద సంవత్సరాలు లేదు అంటే ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు ఈ బ్రతికి ఈ బ్రతుకు కోసం ఎన్నో ప్రయాసలు పడి ఆజ్ఞలు పాటించకుండా ఇష్టానుసారంగా మనం జీవిస్తే తర్వాత జీవితాంతం కూడా నరకంలో వేదనలో మనం మునుక్కుపోవలసి ఉంటుంది. కాబట్టి ఈ బ్రతికి ఉన్నటువంటి ఇప్పుడే మనము దేవుని యొక్క ఆజ్ఞలు వెంబడించేటువంటి వారముగా, మరి దేవుని యొక్క బిడలుగా, దేవుని యొక్క కార్యాలు చేసేటువంటి వారముగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా ప్రభువా, మీకు వందనాలు. అయా, నన్ను ప్రేమించి వాడే నా యొక్క ఆజ్ఞలను గైకొంటాడన్నావు ప్రభా. అవును ప్రభా, మీ యొక్క ఆజ్ఞలు మేము గైకొనేటువంటి వారముగా ఉండాలి ప్రభా. నిన్ను ప్రేమించే వారముగా ఉండాలి. అయా నా తండ్రి, నీ యొక్క ఆజ్ఞలు గైకొనుట అంటే అయా నీ మాట వినుట కనుక అయా నా తండ్రి నాయన మేము అట్టి రీతిగా చేసి అయా నా తండ్రి మీరు ఇచ్చేటువంటి నిత్య జీవం పొందుకోవడానికి సహాయం దయచేయమని, మా అందరినీ కూడా నీవే బ్రతికించమని వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.